Hello viewers, once again welcome back to మన యూట్యూబ్ ఛానల్ అండి. సో ఇవాళ ఈ వీడియోలో సో ఎలా అయితే నేను ప్రతి వీడియోలో మీకు చెప్తున్న ఫెస్టివల్ సీజన్స్ వస్తున్నాయి, ఫెస్టివల్ సీజన్స్ వస్తున్నాయి. సో మీరు ఇప్పటి వరకు ఒక మంచి మ్యానుఫ్యాక్చర్ దగ్గర నుంచి మీరు పర్చేస్ చేయలేరు అనుకుంటే సో లాస్ అయితే కంపల్సరీ మీకు ఈ ఫెస్టివల్ సీజన్స్ లో ఒక మ్యానుఫ్యాక్చర్ దగ్గర నుంచి మీరు జాయిన్ అయ్యి పర్చేస్ చేసినట్టయితే సో బెనిఫిట్స్ ఏముంటాయి అనేది మీ అందరికి తెలుసు. మ్యానుఫ్యాక్చర్ అనగానే అన్ని లేటెస్ట్ డిజైన్స్, లేటెస్ట్ ప్యాటర్న్స్. ఇంకోటి కాంప్రమైజ్ ఫ్యాబ్రిక్ లో అస్సలు ఉండదు. ఎందుకంటే మ్యానుఫ్యాక్చర్ ఫ్యాబ్రిక్ కూడా రీసెర్చ్ చేసి ఫ్యాబ్రిక్ ని డీల్ చేసి ప్రోడక్ట్స్ అయితే మ్యానుఫ్యాక్చర్ చేస్తారు కదా. సో దాంట్లో ఈ మాత్రం కాంప్రమైజ్ ఉండదు. అదే కాకుండా నెక్స్ట్ మీకు మెయిన్ కాన్సెప్ట్ వచ్చేసి సో సర్వీస్ సర్వీస్ ఒక రియల్ మ్యానుఫ్యాక్చరర్ మీకు సర్వీస్ ప్రొవైడ్ చేస్తాడు. సో మీకు అట్ ఏ టైం ఒక టూ హండ్రెడ్ పీసెస్ కావాలి, త్రీ హండ్రెడ్ పీసెస్ కావాలనుకున్నా కూడా ఒక మ్యానుఫ్యాక్చరే మీకు డెలివర్ చేయగలుగుతాడు. సో వేరే ఎవరి వల్ల పాసిబుల్ కాదు. సో ఇవాళ ఈ వీడియోలో మీకు అగైన్ మంచి ఒక సిల్క్ కాన్సెప్ట్ లో అయితే వెరైటీస్ చూపిద్దామని వీడియో అయితే స్టార్ట్ చేశాను. సో ఎలా అయితే మన కౌంటర్ పైన కలెక్షన్స్ పెట్టారు చూడండి. సో ఇవన్నీ వచ్చి మన దగ్గర ప్యూర్ సిల్క్ లో ఈ వెరైటీస్ అన్ని అవైలబుల్ అయిపోతున్నాయి. అదే కాకుండా సో ఈ సిల్క్ వెరైటీ ఏంది అన్న, ఈ సిల్క్ లో ఏం కొత్తగా ఉంది అని క్వశ్చన్స్ ఎవరికైతే ఉంటాయో సో వాళ్ళందరికీ ఒక ఒక హెడ్సప్ ఇస్తున్నా అండి. సో ప్రోడక్ట్ చూడండి, వెల్వెట్ లెక్క షైనింగ్ వస్తుందండి. సో వెల్వెట్ షైనింగ్ లో ఉన్న ఫ్యాబ్రిక్ ఇది సిల్క్ లో. సో సిల్క్ లో ఫైనెస్ట్ క్వాలిటీ సిల్క్ ఉంటది కదా, సో ఆ క్వాలిటీ సిల్క్ ప్రోడక్ట్ అయితే మేము మీకు ప్రొవైడ్ చేస్తున్నాం. సో అదే కాకుండా ఈ ప్రోడక్ట్స్ అన్ని కంప్లీట్ గా రీజనబుల్ ప్రైజెస్ లో ఇంకా మన హైదరాబాద్, తెలంగాణ లాంటి గంజి లేకపోతే వేరే హోల్సేలర్స్ దగ్గర తీసుకొని మోసపోతున్నారు. ఇవే శారీస్ పదహారు, పద్దెనిమిది, రెండు వేలు, ఇరవై ఐదు వందలు పెట్టి తీసుకుంటున్నారండి సిల్క్ అని. కానీ మీరు ఒకవేళ ఇవన్నీ మ్యానుఫ్యాక్చరింగ్ ప్రైజెస్ లో పర్చేస్ చేయాలనుకుంటే సో మీరు డైరెక్ట్ మా కేసర్ టెక్స్టైల్ కంపెనీకి రావచ్చు. సో ఎలా అయితే మీకు తెలుసు ప్రీమియం సెగ్మెంట్ సిల్క్ ఆర్టికల్స్ అండి, బ్యూటిఫుల్. సో అవన్నీ కౌంటర్ లో మీకు సెవెన్ డబల్ నైన్ రూపీస్ నుంచి అయితే స్టార్ట్ అయిపోతున్నాయి. సో అదే కాకుండా ఈ కాన్సెప్ట్ ఇక్కడ వచ్చి చూసుకున్నట్టయితే ఈ కాన్సెప్ట్స్ లో మీకు ఎవరికైతే కాంచీవరం ఇంకా పట్టు కాన్సెప్ట్స్ లో సిమిలర్ టచ్ అప్ కావాలనుకుంటున్నారు కదా, సో వాళ్ళందరి కోసం అయితే బ్యూటిఫుల్ ఒకటే క్యాట్లాగ్ చూపిస్తాను. ఒకటే క్యాట్లాగ్ మీరు ఒక ఈ ఫెస్టివల్ సీజన్స్ లో సేల్ చేసినట్టయితే సో డబుల్ ఇంకా త్రిబుల్ మార్జిన్స్ పెట్టుకొని అయితే సేల్ చేయొచ్చు. ఎందుకంటే ఇవన్నీ డైరెక్ట్ మ్యానుఫ్యాక్చరింగ్ దగ్గర నుంచి అయితే మీకు ఈ ఆర్టికల్స్ అవైలబుల్ అయిపోతున్నాయి. సో కలర్ చార్ట్ మీరు చూసుకున్నారు. ఇప్పుడు ఒక ప్రోడక్ట్ డీటెయిలింగ్ కూడా మీకు చూపించేస్తాను. ఎందుకంటే కస్టమర్ కి ఎప్పుడున్న క్వశ్చన్ ఒకటే, సో శారీ మొత్తం చూపిస్తే మాకు కొద్దిగా నాలెడ్జ్ వస్తుంది అన్నట్టు. సో ఒక్కసారి చూడండి, ఇది అండి శారీ నేను మాట్లాడేది అప్పటి నుంచి చెప్తున్నా కదా. సో ఇవన్నీ ప్రీమియం సెగ్మెంట్ ఆర్టికల్స్. అగైన్ దీని పళ్ళు పాటు మీరు చూసుకున్నట్లయితే కంప్లీట్ కాంట్రాస్ట్ ప్యాటర్న్ మీకు పళ్ళు పాటు ఇక్కడ అవైలబుల్ అయిపోతుంది. సో కాశ్మీరీ ఫ్లవర్ ప్యాటర్న్స్ లో అయితే మీకు ఈ ఆర్టికల్స్ అవైలబుల్ అయిపోతాయి. అదే కాకుండా మీరు ఒక్కసారి ఇక్కడ దగ్గర జూమ్ చేసి చూసినట్టయితే ఒక్కసారి చూడండి, కంప్లీట్ గా మీకు మంచి ఒక వీవింగ్ పార్ట్, అది కూడా ప్రాపర్ గోల్డెన్ జరీ టచ్ అప్ తోటి అయితే మీకు వీవింగ్ పార్ట్ లో ఆర్టికల్ అవైలబుల్ అయిపోతుంది. అగైన్ మీరు ఇక్కడ బార్డర్ చూసుకున్నట్టయితే ఇదంతా కంప్లీట్ గా వీవింగ్ టచ్ అప్ అండి. ఒకసారి చూడండి, సో ప్రోడక్ట్ ఏది ఉన్నా కూడా ఒక ఫినిషింగ్ ప్రోడక్ట్ మేము మీకు డెలివర్ చేస్తాం. సో ఇది వచ్చేసి అయితే మీకు ఏ మాత్రం హట్టింగ్ ఉండదు. ఫ్యాబ్రిక్ వైజ్ చూసుకోండి. సో షైనింగ్ గ్యారంటీ తోడైతే మేము మీకు ప్రొవైడ్ చేస్తున్నాం. So beautiful pattern again concepts మీరు చూసుకున్నట్టయితే సో దీంట్లో ఇప్పుడు మీ అందరికి అనొచ్చు సార్ కాంచీవరం ఇంకా పట్టు కాన్సెప్ట్ అన్నారు కదా. సో ఈ కాన్సెప్ట్ ఏదైతే ఉంది కదా ఇదంతా మనకి కాంచీవరం పైన అయితే ఇంకా బాగా సెట్ అవుతుంది. సో అదే మేము దాన్ని కొద్దిగా కాంప్రమైజ్ అంటే ఒక ట్వంటీ పర్సెంట్ కాంప్రమైజ్ చేసి మేమైతే దీనిపైన కూడా యూటిలైజ్ చేసాం. అగైన్ ఇప్పుడు పట్టు కాన్సెప్ట్ అంటారా, సో పట్టు పైన ఏదైతే బార్డర్స్ ఉంటాయి కదా సో ఆ బార్డర్స్ లో అయితే మేము ఆర్టికల్స్ అన్ని డిజైన్ చేసాం. అగైన్ శారీ మీరు మొత్తం లెంత్ చూడొచ్చు, six point thirty meter cut with included one meter blouse తోటి అయితే మీకు ఈ ఆర్టికల్ అవైలబుల్ అయిపోతుంది. సో శారీ చూడ ఎంత బ్యూటిఫుల్ గా ఇప్పుడు నేనైతే ఏదైతే ప్రోడక్ట్ చూపిస్తున్నా ఇదైతే లెమన్ గ్రీన్ కలర్. సో మీకు ఏ కలర్ కనిపిస్తుందో నాకు అది కమెంట్ చేసి చెప్పండి. So last but the not least అన్నట్టు ఒక్కసారి ఇక్కడ చూసుకోండి. సో ఎంత బ్యూటిఫుల్ గా ఉంది. ఇది వచ్చేసి మన బ్లౌజ్ ఏరియా అండి. Fabric wise hundred and one percent నేను గ్యారంటీ తోటి చెప్తున్నాను. సో ప్రతి ఒక్క కస్టమర్ కి నచ్చుతుంది ప్రోడక్ట్, అంత బ్యూటిఫుల్ గా ఉంది. అగైన్ ఇప్పుడైతే మీరు లెమన్ గ్రీన్ లో మీరు ఫుల్ బాడీ కలర్ చూసారు. అగైన్ బ్లౌజ్ వరకు వచ్చే వరకు అయితే దీనికి మీకు కొంచెం సెమీ ఫారెస్ట్ గ్రీన్ కలర్ లో అయితే మీకు బ్లౌజ్ ఏరియా వస్తుంది. అగైన్ దీంట్లో మీకు మొత్తం మరి అగైన్ బార్డర్ వస్తుంది. సో బ్యూటిఫుల్ ఆర్టికల్స్ అండి. సో ఇది ఒక కలర్ మీరు చూసుకున్నారు. సో నెక్స్ట్ కలర్స్ వచ్చేసి ఇక్కడ చూడొచ్చు మీరు. సో మెరూన్ కలర్ లో కూడా beautiful segment contrast green colour లో ఉంటుంది. సో అలా బ్యూటిఫుల్ సెగ్మెంట్స్ లో ప్రతి ఒక్క ఆర్టికల్స్ మీకు అవైలబుల్ అయిపోతుంది. సో ఏది ఉన్నా మీరు సెట్ వైజ్ పర్చేస్ చేయాలి, ఎందుకంటే ఇంత రీజనబుల్ ప్రైజెస్ లో మేము మీకు ఆర్టికల్స్ చూపిస్తున్న డైలీ బేసిస్ పైన. సో నా ఉద్దేశం ఒకటే అండి, ఈ ఫెస్టివల్ సీజన్స్ లో మీరు ఎక్కువ మార్జిన్స్ ఇంకా ఎక్కువ బెనిఫిట్ సంపాదించాలని నేను అనుకుంటున్నాను. సో హోప్ఫుల్లీ ఇలానే మీకు ఈ ఫెస్టివల్ సీజన్ అయిపోయే వరకు డైలీ బేసిస్ పైన కొత్త కలెక్షన్ అప్డేట్స్ కావాలనుకుంటే మన యూట్యూబ్ ఛానల్ ఈ రోజు సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేసుకోండి, ఇంకా కమెంట్ చేయడం మర్చిపోకండి. మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారు, ఇంకా మీకు ఏ కేటగిరీస్ రిక్వైర్మెంట్ ఉందో నాకు చెప్పినట్టయితే సో డైలీ బేసిస్ పైన నేను వీడియోని అయితే చేసి మీకోసం అయితే అప్లోడ్ చేసేస్తాను. సో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అప్పటిదాకా టాటా, బాబాయ్, నమస్తే.
साड़ी कुर्ती या हो लहंगा, सही दाम का नाम केसरिया, सही दाम का नाम केसरिया।